అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్ది మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సహాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా దృఢపడుతుంది. ఆ సహాయం చేయడానికి కొద్దిగా ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుంది. అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. ఈ సమయంలో జీవితంలో అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అవమానవాదం పైన అసంతృప్తి అనేది పెరిగిపోతుంది. వాటికి దూరంగా ఉంటేనే మంచిది. ఆచరణలో ప్రసంగంలో లేదో తీపి అనేది రావడం వల్ల గౌరవం పెరుగుతుంది. కోపం మరియు ప్రసంగంపై సంయమనం తప్పకుండా పాటించాలి. దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. మీ పనిశైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. ఈరోజు పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహాయకారిగా అయితే ఉంటుంది. ఈ రంగంలో కొత్త అవకాశాలు మీకు వస్తాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారంలో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి సాయం మీకు లభిస్తుంది. పని ప్రాంతంలో విడుదలైనటువంటి విషయాలు మీకు తెలుసుకోవడం సాధ్యమవుతుంది. మీ మనోభావాలను మార్చడం అనేది ఈ రోజు సాధ్యం కాదు. మరికొందరు వ్యక్తులు మీకు చెడు కలిగించే విధంగా ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. ఏదైనా సరే పని ఫలితానికి భయంతో మీ దశలను వెనక్కి తీసుకోకండి. మొదట పనిని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంగా దాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నాలను కొనసాగించండి. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశాలు ఉన్నాయి. దేశ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఈ రోజు రాశివారు కొంతమంది వ్యక్తుల యొక్క సంస్థలో చిక్కుకోపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి వారిని దూరంగా ఉంచితేనే మంచిది. పని రంగంలో మీకు ఈ రోజు కొన్ని చెడులు ఉంటాయి. కాబట్టి వాటి నుండి బయటకు రావడానికి ఈ రోజు మీరు నుదుటిపైన తెలుపు చందనం తిలకం వర్తించుకోవడం శ్రేయస్కరము. సహోద్యోగుల సహకారం వల్ల కొత్త ప్రాజెక్టులో పనిచేసే అవకాశం కూడా మీకు లభిస్తుంది. పనికి ఆటంకాలు వస్తూ ఉంటే మాత్రం ఈ రోజు ఈ రాశి వారు మాత్రము నలుపు రంగు దుస్తులను లేదా దుప్పట్లను లేదా నలుపు రంగు వస్తువులను దానం చేయాలి. ఇలా దోష నివారణ చేయటం కారణంగా ఆటంకాలు అనేవి స్వయంచాలకంగా తొలగించబడతాయి. ఇష్టదేవత యొక్క అనుగ్రహం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యులకు మద్దతు ఇస్తారు. భావోద్వేగ విషయాల గురించి తెలుసుకుంటారు. అవకాశం కోసం వేచి ఉంటారు. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. దేశీయ విషయాలపైన ఆసక్తి ఉంటుంది. ఇక ప్రేమలో సులభంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి సలహాలు ఇస్తారు. ప్రియమైన వారి లోపాలను గుర్తిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. ఈరోజు సంబంధాల్లో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాన్ని అరికట్టాలి. ఆశ్చర్యం పొందడం మీ వంతవుతుంది. ప్రియమైన వారితో కలిసి మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. సంబంధాలలో ఉత్సాహం పెరిగిపోతుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం రావడం జరుగుతుంది. పరిస్థితులు సానుకూలంగా మారుతాయి. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని పెంచుకుంటారు. ప్రైవేటు సబ్జెక్టుల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమలో సహనం అనేది అవసరమవుతుంది. ఈరోజు రాశివారి తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మేలు కలుగుతుంది.
దోష నివారణ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంతో సంతోషంగా ఉండే ప్రయత్నాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు జరుగుతూ ఉంటే మాత్రము ఇంట్లో ఉన్నటువంటి సమస్యల గురించి ఎవరితో బయట చర్చించకుండా ఉండాలి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఓర్పు సహనం ద్వారా పరిష్కరించుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. చింతించాల్సిన అవసరం లేదు. చెడు పరిస్థితుల నుండి తొందరగా బయటకు రాగలుగుతారు. బంధువులతోటి ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుందన్న నమ్మకాన్ని గెలుచుకుంటారు. సమావేశాల్లో విజయవంతులు అవుతారు. నియమాలను నిర్వహిస్తారు. ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. తగిన ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. తెలివైన వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. ఈరోజు రాశి వారి లావాదేవీలలో స్పష్టంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. నైపుణ్యాలతోటి చోటు కల్పించుకుంటారు. ఈరోజు ఈ రాశివారు ఇంకా సంబంధాలలో కూడా సహకారాన్ని నిర్వహిస్తారు. ఈరోజు పోస్ట్ ప్రతిష్టా ప్రభావం పెరుగుతుంది. మరియు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా గుర్తిస్తారు. ఇంకా చూసినట్లయితే కనుక విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు కూడా మంచి ఫలితాలు అందుకుంటారు. చింతించాల్సినటువంటి అవసరం అయితే ఏమాత్రమూ లేదు. ఇక కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. దీంతో పాటు కూడా ఈరోజు రాశి వాళ్ళలో అనవసరమైన విషయాల గురించి చర్చించకుండా ఉండాలి. గొప్ప సంపదలను కూడా సొంతం చేసుకుంటారు. ఈరోజు రాశి వాళ్ళు సృజనాత్మకతగా పనులు చేస్తారు. బంధువులతోటి తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో మరి బిజీగా అనేది ఉండడం సాధ్యమవుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలవడం కూడా జరుగుతుంది. ఇక ఈరోజు రాశి వాళ్ళ లక్కీ సంఖ్య 52, లక్కీ కలర్ నలుపు. మరియు ఈరోజు రాశివారి దోష నివారణ కొరకు ఈరోజు నల్ల జిల్లేడు కాయలను తీసుకోవాలి. నల్ల జిల్లేడు కాయలు 8 తీసుకొని వాటిని చక్కగా మీరు ఒక నలుపు రంగు వస్త్రంలో చుట్టేసి మూటగా కట్టి ఆ మూటను మీ మీద నుండి ఎడమ చేతితో పట్టుకొని మీ మీద నుండి 16 సార్లు యాంటిక్ లాగా తిప్పుకోవాలి. ఆ తర్వాత వాటిని ప్రవహించే నీటిలో వేసేయాలి, లేదంటే నిప్పుల్లో పెట్టి కాల్చివేయాలి, బూడిదగా చేసేయాలి. ఈ విధంగా దోష నివారణ చేయట కారణంగా మీకున్నటువంటి ఏదైనా చెడు ప్రయోగాలు ఉన్నా కూడా, మరి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి ఉన్నా కూడా ఏమైనా సరే నెగిటివిటీ అనేది తొలగించబడ్డం అనేది జరుగుతుంది. అన్ని శుభాలు అనేవి మీకు కలుగుతాయి. తర్వాత మీరు రాత్రిపూట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకొని అక్కడ ఉన్న పేదలకు నలుపు రంగు దుప్పట్లను పంచిపెట్టండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.